హాయ్, నేను మీ నాదెల్లా. ఈరోజు ఒక కేజీ పీతలు తెచ్చుకున్నాను. దాన్ని ఫ్రై చేస్తాను. ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఫ్రై కావాల్సిన ఐటమ్స్: పచ్చిమిరపకాయలు పన్నెండు, ఉల్లిపాయలు రెండు, పుదీనా కట్ట ఒకటి, కొత్తిమీర కట్ట ఒకటి. ముందుగా కడాయి పెట్టుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ముందుగా నూనె హీటెక్కిన తర్వాత మిరపకాయలు వేసుకోండి. కలర్ చూసారా? ఇలా వైట్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఇలా మగ్గిన తర్వాత పుదీనా ఇందులో వేసుకోండి. కొంచెం కారం వచ్చేలా వేసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఇలా బాగా తిప్పుకోండి. ఇది మిక్సీలో ఆడించుకోవాలి ఆరిన తర్వాత. ఓకే, ఇది మాత్రం చాలండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసుకోండి. ఆరిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఇందులో ఈ పీతలన్నీ వేసుకుంటున్నాను. ఒక అర స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. ఈ బాయిల్ అయిన తర్వాత ఈ నీళ్ళన్నీ పడేసుకోవాలి. అప్పుడు మనకి నీసు వాసన ఏమీ రావు. ఈ లోపల మనం వేపుకున్న మిరపకాయలు ఉల్లిపాయలు మిక్స్ చేసుకుందాం. ఇలా ఐదు నిమిషాలు బాగా బాయిల్ అయిన తర్వాత ఇది తీసేసుకొని ఈ నీళ్ళు వంపేసుకోండి. వెంటనే ఇంకో గిన్నె పెట్టుకోండి. ఇందులో ఒక ఐదు స్పూన్లు నూనె, నూనె హీట్ ఎక్కిన తర్వాత నాలుగు ఇలాచి, ఆరు లవంగ, చిన్న పట్ట చెక్క ఇందులో వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉడకబెట్టుకున్న పీతలు ఇందులో వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు బాగా నూనెలో బాగా తిప్పుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. మనం ఇందాక పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాం కదా, అది ఇందులో వేసుకోండి. ఒకటిన్నర స్పూను ఉప్పు, కొంచెం కరివేపాకు వేసుకోండి. మూత పెట్టండి, మంట సిమ్లో పెట్టండి. అర స్పూను కారం వేసుకుంటున్నాను. ఒక్క స్పూను ధనియాల పొడి వేసుకుంటున్నాను. ముప్పావు స్పూను గరం మసాలా. ఫ్రై రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్ తీసుకుందాం.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.
సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.